తెలుగు రాష్ట్రాల్లో ఎండలు మండిపోతున్నాయి. ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతున్నాయి. ఇప్పుడే ఇలా ఉంటే మేలో ఎలా ఉంటుందో ఊహించడానికి కూడా టెన్షన్ పడేలా ఉంది. వాయువ్య రాష్ట్రాల నుంచి వీస్తున్న వేడి గాలులతో తెలుగు రాష్ట్రాలు అట్టుడికిపోతున్నాయి. ఆదిలాబాద్ జిల్లాలో ఇప్పటికే 41 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఒక హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలు మినహా అన్ని జిల్లాల్లోనూ 40 డిగ్రీలు దాటిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. హైదరాబాద్లో 39.7 డిగ్రీలు రికార్డయింది. మరో 2-3 రోజులు ఇదే పరిస్థితి ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. 25 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. దేశంలో ఎండలు మండిపోతుండటంతో కేంద్ర ప్రభుత్వం అలర్ట్ అయింది. అన్ని రాష్ట్రాలకు హీట్ వేవ్ అలర్ట్ అడ్వైజరీ జారీ చేసింది. ఎండ ప్రభావంపై అప్రమత్తంగా ఉండాలని సూచించింది. హీట్ వేవ్స్ పై వెంటనే యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేయాలని, వాటి వల్ల కలిగే ఆరోగ్య సమస్యలపై బులెటిన్స్ ఇవ్వాలని ఆదేశించింది. మెడికల్ ఆఫీసర్లు, హెల్త్ స్టాఫ్ సంఖ్యను పెంచాలని సూచించింది. వడదెబ్బకు గురైన పేషెంట్లకు చికిత్స అందించేలా హాస్పిటళ్లను సిద్ధం చేయాలంటుంది. యాక్టివ్ ఎమర్జెన్సీ కూలింగ్ పరికరాలు ఆసుపత్రుల్లో ఏర్పాటు చేయాలని కేంద్రం చెప్తుంది. ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు పెరుగుతుండగా కోస్తాలో వేడిగాలులు సెగలు పుట్టిస్తున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మధ్యాహ్న సమయంలో అవసరమైతేనే బయటకు రావాలని అధికారులు సూచిస్తున్నారు. ప్రకాశం జిల్లా తాటిచెర్ల, కడప జిల్లా కమలాపురంలో 42.6 డిగ్రీల పగటి ఉష్ణోగ్రత నమోదైంది. ఇప్పుడున్న పరిస్థితిలో రాబోయే 2 నెలల కాలంలో మధ్యాహ్నం 11 నుంచి సాయంత్రం 4 వరకు వీలైనంత వరకు ఎండల్లో తిరగకుండా ఉండడం మంచిదంటున్నారు అధికారులు. తప్పనిసరిగా బయటకు వెళ్లాల్సిన వారు నీరు వెంట ఉంచుకోవడం, ఎక్కువసేపు ఎండలో ఉండకుండా చూసుకోవడం ముఖ్యమంటున్నారు అధికారులు. మరోపక్క తెలంగాణలో రైతుల పరిస్థితి దయనీయంగా మారింది. వేసవి ప్రారంభంలోనే సాగునీటికి నానా తిప్పలు పడుతున్నారు. వర్షభావ పరిస్థితులతో పాటు కాలువలు, చెరువుల్లో నీటి నిల్వలు తగ్గిపోవడంతో పంటలు ఎండిపోతున్నాయి. రాష్ట్రంలోని ప్రధాన జలాశయాల్లో నీటి నిల్వలు గతంతో పోలిస్తే గణనీయంగా తగ్గిపోయాయి. శ్రీశైలం, నాగార్జున సాగర్, శ్రీరామ్ సాగర్ జలాశయాల్లో నీటి మట్టం పడిపోవడంతో సాగునీటి కొరత మరింత తీవ్రతరమైంది. ప్రభుత్వం ఈ పరిస్థితిని ఎదుర్కొనేందుకు అత్యవసర చర్యలు చేపడుతుంది. నీటి సరఫరా మెరుగుపరిచేందుకు ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది. అలాగే త్రాగునీటి కోసం అవసరమైన చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసింది.